నంద్యాల జిల్లా వ్యాప్తంగా నవంబర్ 14వ తేదీ బాలల దినోత్సవం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా బాలల దినోత్సవం శుక్రవారం ఘనంగా నిర్వహించారు. దివంగత ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పట్టణంలోని నడిగడ్డ మాస్టర్ పబ్లిక్ స్కూల్ నందు బాలల దినోత్సవం సందర్భంగా పూలమాల వేసి నివాళులర్పించారు. పాఠశాల విద్యార్థులు దేశ నాయకుల వస్త్రధారణలో అలరించారు. విద్యార్థులకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో డైరెక్టర్ దస్తగిరి, సోహెల్ పలువురు పాల్గొన్నారు.
ఎవరు నిలబడద్దండి, కూర్చోండి త్వరగా అందరూ. డ్రాయింగ్ కాంపిటీషన్ లో ప్రైజెస్ వచ్చాయి కదా, వాళ్ళందరూ మీ మెమోటోస్ తీసుకొని పైకి వచ్చేసేయండి మా.
నంద్యాల నబీనగర్లోని రాయల్ పబ్లిక్ స్కూల్ నందు బాలల దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. కార్యక్రమంలో స్కూల్ కరెస్పాండెంట్ ఇసాక్ వలీ పలువురు పాల్గొన్నారు.
డ్రాయింగ్ కాంపిటీషన్లో ప్రైజెస్ వచ్చాయి కదా, వాళ్ళందరూ మీ మెమోటోస్ తీసుకొని పైకి వచ్చేసేయండి.
నంద్యాల బాల అకాడమీ రవీంద్ర హైస్కూల్ నందు బాలల దినోత్సవం వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐఎంఏ నంద్యాల మహిళా విభాగం వైద్యులు నాగమణి, మాధవి పాల్గొన్నారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
ప్రాణమే నాట్యం చేసే గతులతో నాపైన నీ చూపు ఆపేలా.
నంద్యాల పట్టణంలోని శ్రీ సంకల్ప్ ఒలింపియాడ్ స్కూల్ నందు బాలల దినోత్సవం వేడుకలు నిర్వహించారు. బాలల దినోత్సవం సందర్భంగా విద్యార్థులకు సాంస్కృతిక పోటీలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా State Bank of India branch chief manager Raghava Yadav, school correspondent Sudhakar పలువురు పాల్గొన్నారు.
Harnika, Haniya, Satvika.
అందుకు క్యాష్ వస్తుంది వెనక్కి. Sir sir, one second sir, photo. చిట్టి వెనక్కి రా చిట్టి, ఫోటో తీయి.
పట్టణంలోని సంజీవనగర్లో ఉన్న శ్రీ రామకృష్ణ విద్యాలయం ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. విద్యార్థులకు పలు పోటీలు నిర్వహించి ప్రతిభ చూపిన వారికి బహుమతులు అందజేశారు.
అది.
Deepak, you come.
Happy Children's Day! Happy Children's Day! Happy Children's Day!
పట్టణంలోని పద్మావతి నగర్ ఎల్కేఆర్ గ్లోబల్ పాఠశాల నందు జాతీయ బాలల దినోత్సవం నిర్వహించారు. నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు పలువురిని ఆకర్షించాయి. కార్యక్రమంలో ప్రిన్సిపల్ నాగేశ్వరరావు పలువురు పాల్గొన్నారు.
Now Mokshit Sai. Mokshit Royal is coming with his mother and his son. Mokshit Sai is a nursery C section kid. He will be very quiet and he love to play games a lot.
Allagadda పట్టణంలో బాలల దినోత్సవం ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని శ్రీ అరుణోదయ స్కూల్ నందు నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
పండిట్ జవహర్లాల్ నెహ్రూ ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, తొలి ప్రధానిగా ఆయన.
ఆళ్లగడ్డ పట్టణంలోని ప్రభుత్వ పాఠశాలలో బాలల దినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. సీనియర్ సివిల్ జడ్జి శైలజ నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో న్యాయవాదులు పలువురు పాల్గొన్నారు.
ఉంటారు. సో ఖచ్చితంగా మన పేరెంట్స్ ఎవరి బాగోగుల కోసం ఆలోచిస్తారు? మీ బాగోగుల కోసమే కదా ఆలోచిస్తారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.